నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు ప్రతిరోజు బ్రతుకుదెరువు నిమిత్తం వేల మంది భారతీయులు వస్తూ ఉంటారు. ఇటువంటి భారతీయులు మనం చూసుకుంటే కొంతమంది మోసపోతూ ఉన్నారన్నమాట. ఇటువంటి నేపథ్యంలో కువైట్కు వస్తూ ఉన్న మన భారతీయులు కానీ గల్ఫ్ దేశాలకు వస్తూ ఉన్నవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. గల్ఫ్ దేశానికి వచ్చిన కడప జిల్లా మహిళ కడప జిల్లా మహిళ ఇబ్బందులు పడుతూ ఉండడంతో ఆమెను క్షేమంగా ఇంటికి పంపించడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాకు చెందిన లక్ష్మి అనే అమ్మాయి పొట్ట చేత పట్టుకొని గల్ఫ్ దేశమైన యుఏఈ దుబాయ్ ఏజెంట్ను నమ్మి ఇంట్లో పనికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఆమెను కొట్టడం, తిట్టడం, తిండి పెట్టకపోవడం, ఇలా ఎన్నో కష్టాలతో ఏడుస్తూ ఎవరికి చెప్పుకోవాలో ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో మన U A E Telugu helping hands organisation సంప్రదించి అలాగే అక్కడి నుంచి ఎలాగోలా బయటపడి కట్టుబట్టలతో రావడంతో ఆమెకు తినడానికి తిండి, రూము అన్ని ఆశ్రయం కల్పించి మరుసటి రోజున ఇండియన్ ఎంబసీకి తీసుకువెళ్ళి అలాగే పాస్పోర్ట్ ఆఫీస్కి డాక్యుమెంట్స్ అన్నీ తెప్పించి ఎమర్జెన్సీ వైట్ పాస్పోర్ట్ ఇప్పించి ఆమెను దుబాయ్ నుంచి హైదరాబాదుకు బోర్డింగ్ ఎమిగ్రేషన్ అయ్యేంత వరకు ఎయిర్పోర్ట్లోనే ఉండి ఆ యొక్క సభ్యులు పంపించడం జరిగింది. దీనికి సహకరించిన ఆర్గనైజేషన్ సభ్యులు అలాగే కార్యవర్గ కమిటీ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మీ అందరి సపోర్టు ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ యొక్క ఆర్గనైజేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో బొడ్డుపల్లి రాము గారు అయితే తెలియజేయడం జరిగిందనమాట. ఏది ఏమైనా సరే కానీ దేశంగాని దేశానికి పొట్ట చేత పట్టుకొని వచ్చిన ఒక మహిళ మనం చూసుకుంటే ఎక్కడికి పోవాలో ఏం చేయాలో తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటే U A E Telugu helping hands organisation వారిని సంప్రదించడంతో వాళ్ళు ఆమెకు సహాయం అందించి పేపర్ వర్కులని పూర్తి చేసి క్షేమంగా దుబాయ్ నుంచి ఇండియాకి అయితే పంపించడం జరిగింది. కాబట్టి అమ్మాయిలు ఎవరైనా సరే కానీ గల్ఫ్ దేశాలకు వస్తూ ఉంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మీకు నమ్మకం ఉండి అలాగే ఎంత కష్టమైనా మేము పని చేసుకుంటామనే నమ్మకం మీ పైన మీకు ఉంటే మాత్రమే కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు రావాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.